సార్, అత్త కోడళ్ళ గురించి మీకు తెలిసింది చెప్పండి సార్. అంటే మీ చిన్నతనం నుంచి ఇప్పటి వరకు మార్పులు ఏ విధంగా వచ్చాయి? అత్త కోడళ్ళ మధ్య ఉన్న సన్నిహితం ఎలా పెరిగిందా, తగ్గిందా, ఏంటది?
అత్త కోడళ్ళ సంగతి మార్పులేం రాలేదండి, రాదు కూడాను. కారణం ఏంటంటే బేసికల్గా స్త్రీ స్త్రీ పురుషుణ్ణి అబ్బాయి పుట్టినప్పుడు వాడిని పెరిగి పెద్ద చేస్తుంది. చేసిన తర్వాత పెళ్లి కూడా తను కావాలని వెనకాల పడి వాడికి వయసు వచ్చింది పెళ్లి చేయాలంటుంది. పెళ్లి చేసిన తర్వాత కోడ తనకి అంతవరకు అంటే మొగుడు అధీనంలో ఉంటుంది. Whatever she says, whatever he says, yes she has listen. No, ఇక్కడ ఒక ఇంకో స్త్రీ వచ్చింది, కొత్త అమ్మాయి. సో ఇది దీని మీద కొంచెం అధిక అధికారం చేద్దని మనిషి తరహాగా స్వతహాగా ఒక ఇది కోరిక ఉంటుంది ఒకటి. రెండోది ఇంకోటి ఏంటంటే వీళ్ళు మొగుడు మూడు పెళ్ళాం కలిసి గదిలో పడుకుంటారు వీళ్ళు. అప్పుడు అమ్మకి అర్థ అమ్మకి అర్థం కాదు, ఎందుకు ఏమో వీడి వీడిని ఒళ్ళో వేసుకుంటుందేమో, నన్ను చూడకుండా చేస్తుందేమో అన్న ఒక భయం, బేసికల్లీ ఒక భయం, బేసికల్లీ భయం వలన. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే తన తన కొడుకుని, అది పేగుబంధం కదా, కొడుకు తల్లి పేగుబంధం, అదే అది ఎవరు కాదనలేని విషయం అది. కానీ ఈ యొక్క స్త్రీ జన్మ అర్థం వాడి జీవితంలో వచ్చిన జీవితంలోకి వచ్చిన తర్వాత ఆవిడ అర్ధాంగి అవుతుంది. అర్ధాంగి, she fifty percent of it. Who is important నన్ను అడిగితే నన్ను అడిగితే అర్ధాంగి is more important than mother. Mother is not such a big thing because ప్రపంచంలో క్రిమికీటకాల దగ్గర నుంచి అమ్మ అమ్మే, అన్నింటి పెంచుతావు, నువ్వు పెంచుతున్నావు, దాని గొప్ప స్పెషల్గా ఏముంది నాకేం అర్థం కాదు, అదొక్కటి విషయం అర్థం కాదు. అమ్మది బాధ్యత, కొడుకుది బాధ్యత, that he has to look after that. But then ఇది వీడు అర్ధాంగి, ఇది ఏది ఇంపార్టెంట్ అంటే ప్రజల్లో పేరు రావటం కోసం, సెంటిమెంట్ కొట్టడం కోసం అంద అమ్మ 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 అంటారు, కానీ అమ్మ బొమ్మే. ఎందుకంటే చివరికి వీడితో పాటు జీవితం గడపాల్సింది ఈ అమ్మాయి, కొత్త ఇంట్లోకి వస్తుంది, ఆ అమ్మాయిని బాగోగులు చూడాల్సిన బాధ్యత అంతా అబ్బాయిదే, పూర్తిగా అబ్బాయిదే అండి. That is very very clear. నా కేసులోనే అసలు మా అమ్మ ఎప్పుడు మాట్లాడేది కాదు, ఒకసారి ఎప్పుడో ఒక మాట అంటే నేను చూస్తానులే అన్నాను అంతే. ఆ తర్వాత never she spoke about this. ఒక్క విషయంలో ఏమో ఎందుకో నాకు తెలియదు, నేను పొద్దున వెళ్తే సాయంకాలం వస్తాను, నేను ఉండను కదా ఇంట్లో. సో అట్లాగే ఇది బేసికల్గా ఇది మగవాడి బాధ్యత అండి, బ్యాలెన్స్ చేయడం అనేది మగవాడి బాధ్యత. He has to give importance to the wife, question లేదు. నన్ను అడిగితే అదే అమ్మ బాధ్యత, that he has to look after. Government కూడా ఇప్పుడు చెప్పింది, వాడు మొన్ననే చదివాను పేపర్లో, ఏం చదివిందంటే వీడు చెప్పిందా అమ్మ చూడకపోతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేసి వాడికి ఇస్తాను గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ అంది. వీడి జీతంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేసి వాళ్ళకి ఇస్తా వాళ్ళకి ఇస్తా అన్నాడు. చూద్దాం, రాలే రా వస్తూ లా వస్తలేదో తెలీదు. సో బేసికల్గా అక్కడ కొడుకు మీద ప్రేమ అది అది పోదు. అది ఎంత ఇదో అది తెంచుకోవాలి ఆడది. తెంచుకొని వాళ్ళకి పెళ్లి చేస్తుంది కాబట్టి వాళ్ళిద్దరిని సంసారం చేసుకొని వెళ్ళి సంతోషంగా ఉంటారు, పిల్లలు హాయిగా పుడతారు. కానీ ప్రాబ్లం ఏమిటంటే వీళ్ళకి అది వదులుకోలేరు కొంతమంది. అమ్మో మా అబ్బాయి మా అబ్బాయి మీ అబ్బాయి అయితే ఇప్పుడు పెళ్ళి ఎందుకు చేసినట్టు? అది that's a very wrong concept. కానీ she cannot get out of that attraction. కొడుకు కొడుకే, తన పిల్లడు తన పిల్లే. కూతురు కన్నా కూడా కొడుకు మీద ఎక్కువ ఉంటుంది తల్లికి. That is there. కూతురు ఉన్న వాళ్ళు, కూతురు ఇద్దరు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది డిఫరెన్స్. సెన్స్ చాలా సెన్స్ సెన్సిటివ్ ఇష్యూ అది, చూడాల్సిన ఇష్యూ. ఇద్దరికి సమానంగా ఎప్పుడు ఉండదండి. కొడుకు కొడుకే, that is always there. తండ్రి కూడా కొడుకు అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది, అదే దట్ అమ్మాయి కన్నా ఎక్కువ ఇష్టం ఉంటుంది. I don't know the reason, నాకు ఎందుకో నాకు తెలియదు ఆ విషయం, but this is that. So వీళ్ళు ఇది మగవాడి ఇంట్లో మగవాడి బాధ్యత పెళ్లి చేసిన తర్వాత ఎట్లా చూస్తున్నారు ఏమిటనేది, అమ్మాయి ఎట్లా ఉన్నది బాధ్యత వీడిది పూర్తిగా చూడాల్సిన బాధ్యత వీడిదేనండి. అమ్మ వెనకాల పడితే ఏం లాభం? రాత్రిపూట విడితే పెళ్ళాం పడుకుంది కానీ తల్లి పడుకోదు కదా. ఉన్నమాట బూత్ కొంచెం గట్టిగా సో ఇదిగా మాట్లాడాలంటే తప్పు కదా అది. So she mother she has to realize that. ఒకటి ఇంగ్లీష్ వాళ్ళ దాంట్లో ఒక తమాషా ఉంది. వాళ్ళు ఏమంటారు, మదర్ ఇన్ లా. పెళ్ళైన తర్వాత she mother in law, she a mother for that girl. Father in law, that fellow is a father for this girl. Son in law, వాడు అల్లుడు వస్తే నాకు ముగ్గురు అల్లుడు ఉన్నారు, వాడు నాకు సన్నే, వాడు వాడు నన్ను సన్, వాడిని కొడుకులాగా చూడాలి, వాడు నన్ను ఫాదర్ లాగా చూడాలి. అది ఇంగ్లీష్ వాళ్ళ, ఇంగ్లీష్ అంటే ఫారినర్ వెస్టర్న్స్లో ఉందేమో కానీ ఇండియాలో ఆ కాన్సెప్ట్ ఎందుకు రాలేదు? రాలేదు రాలేదండి, రావాలి కూడా అన్నది. ఇంకొక విషయం చెప్తాను, మొగ ఆడ అని తేల్చుకునేది మగవాడే తెలుస్తాడు. వాళ్ళలో మనకు సైన్స్ ప్రకారం మాట్లాడాలంటే స్త్రీకి ఎక్స్ అండ్ why chromosomes ఈక్వల్గా ఉంటాయట. మగవాడు will select, ఇది ఎక్స్ క్రోమోజోమ్స్ ఇస్తాడో why chromosomes ఇస్తాడో తెలియదు. ఎక్స్ క్రోమోజోమ్స్ ఇస్తే మగ మగపిల్లాడు పుడతాడు, why chromosome ఇస్తే ఆడపిల్ల పుడుతుంది. కానీ పల్లెటూరులో జరిగే విషయం ఏంటంటే ఆడదాన్ని బ్లేమ్ చేస్తారు, ఆడపిల్లకి ఉంటుంది, ఆడపిల్లకి వాడు కూడా అంతే, ఆడపిల్లకి ఉంటుంటాడు. ఈ సైన్స్ అనేది government should I mean drive into the minds of the people. తొయ్యాలండి, బాగా తొయ్యాలి వాళ్ళకి మనసులో. తోస్తే అప్పుడు ఏమైనా కాస్త మార్పు వస్తుందేమో కానీ అదర్వైజ్ మార్పు రావడం కష్టం అండి. ఇది ఒకసారి ఇప్పుడు గరికపాటి చెప్పాడు, మరి చాగంటి చెప్పాడు, అర్థం కాలేదు. రాములు వారు అడవికి వెళ్ళేటప్పుడు సీతమ్మవారు వెళ్తుంది కదా ఆవిడతో, ఆయనతోటి వెళ్ళే ముందర వెళ్తుంటే బయలుదేరితే కౌశల్య వెళ్తారు, నాయన నా సంగతి ఏమిటి అన్నట్ట. అమ్మ నా జీవితంలో ఒకటే స్త్రీ ఉంటుంది, ఆవిడ నాతో పాటు వస్తుంది అన్నట్లు అంతే. ఆవిడ మాట్లాడలేదు. This what somebody has told me. I mean Garikapati ఎవరో ఉన్నారు, this this going to the life, they they will know. ఇది చాగంటి కూడా, చాగంటి చాగంటి కాదనుకుంటాను, గరికపాటి చెప్పు ఉండాలి. ఎవరు ఏముండదు బాగా ఇద్దరు ఇద్దరే, ఎవరికి వాళ్ళే గొప్ప క్వశ్చన్ అది కాదు. సో అత్త కోడలు అంటే ఇదే గొడవ. అది అది పో కొడుకు మీద ప్రేమ పోదండి. తను చూడడేమో వీళ్ళు తన వైపు లాక్కుపోతుందేమో అని తెలియదండి, తెలుస్తుంది, భయం అండి. అందుకని రాగానే వాడి వాళ్ళ మీద కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుందండి. అంటే ఆ ప్రేమ కూడాను రాదు, తెచ్చుకోవాలి. అత్తగారు తెచ్చుకోవాలి, కోడల మీద ప్రేమ తెచ్చుకోవాలి. ఎందుకంటే she I mean leading, I mean giving the family, ఈ ఫ్యామిలీ కంటిన్యూ చేయాలంటే she the only the lady. She చేయాల్సిన అమ్మాయి ఆవిడే చేయాల్సిన, ఇది అత్తగారు రియలైజ్ చేయాలి. చేసి అయ్యో మా వంశాన్ని పెంచుతున్నాడే అని. అది లేకపోతే కాబట్టి జరగదండి, ఇది జరిగే విషయం కాదు. ఇది ఇది చెప్పానే, ఆడపిల్ల పుడతాడా మగపిల్లడు పుడతా అనేది మగవాడు చూ సెలెక్ట్ చేసుకుంటాడు. ఇది గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు. ఎందుకంటే వెధవ నా కొడుకు ఆడపిల్లే కొంటున్నాడు, వీడి వీడే వీడే ఆడపిల్ల కొంటున్నాడు అని అండు తప్పు ఆడవాళ్ళ మీద తోస్తాడు. అది ఈ కాన్సెప్ట్ అనేది మెల్లిమెల్లిగా ఎవరు చెప్తారో ఎట్లా చెప్తారో తెలియదు. This is something has to be done by the government if necessary. లేకపోతే ఎంతవరకు ఎంత క్రూరం అండి, ఆడవాళ్ళని కాల్చేస్తారు, కోడళ్ళని కాల్చేసి ఇప్పుడు కూడా కాలుస్తున్నారు, కాల్చేస్తారు. అయ్యో అంత నరకాలు పెడతారు. I A S officers sir, I A S ఆఫీసర్స్లో కూడా నీ గొడవ ఉంది. అంటే మనిషి అంతే.
కోడలు ఎవరికైనా కోడలే, అత్త ఎవరికైనా అత్తే.
ఐఏఎస్ ఆఫీసర్ కూడా రియలైజ్ కాడు, ఐఏఎస్ బేసిక్ ఐఏఎస్ఏ. కానీ ఇంట్లో భార్యలు కష్టపడేవాళ్ళు, వాళ్ళ మీద కంప్లైంట్ చేసిన వాళ్ళు చాలా కేసులు ఉన్నాయి, పేపర్లో వస్తుంటాయి. ఈ మధ్యలో కమ్యూనికేషన్ పెరిగింది కాబట్టి తెలుస్తున్నాయి, లేకపోతే ఏం తెలుస్తుందండి, ఏమీ తెలియదు. పాతకాలంలో కూడా
అంటే మీ చిన్న అప్పటి పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి అంటే మెరుగుపడిందని అనుకోవాలి.
ఏం లేదు, మెరుగుపడలేదు. అందులో ఈ నాటకాలు మరీ పాడు చేస్తున్నాయి. ఈ ప్రైవేట్ ఛానల్స్ వచ్చిన తర్వాత నాటకాలు వస్తున్నారా, అంతా ఆడవాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళు విలన్సే.
సీరియల్స్
అది ఎక్కడ కూడా వచ్చింది ఫ్యామిలీస్లో దెబ్బతింటారండి. చిన్నపిల్లలకి తెలియదండి. కొత్తగా వచ్చిన ఇరవై ఐదు ఏళ్ళు అమ్మాయి కాపురానికి వస్తుంది ఈ కాలంలో. ఇదివరకంటే ప పదిహేను ఏళ్ళకి కాపురా పదేళ్ళకి కాపురా వెళ్ళి కాపురానికి వెళ్ళరు, ప పదమూడు ఏళ్ళకి కాపురానికి వెళ్తారు. అప్పుడంటే మరీ చిన్నపిల్ల, అత్తగారు ఏం చేసినా ఏం చేసినా కష్టపడి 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 కొన్నాళ్ళు పోతే అత్తగారి మీద ఒక రకమైన ప్రేమ వస్తుంది, సరే అని ఊరుకుంటుంది. కానీ ఇప్పుడు అట్లా కాదే, ఇరవై ఐదేళ్ల పిల్ల, ఇరవై ఏళ్ళ ఇరవై ఐదేళ్ల పిల్ల, ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అమ్మ అమ్మ నాన్న దగ్గర పెరిగిన అమ్మాయి సడన్గా ఇంకో వాళ్ళ మీద ఆ ప్రేమ రావాలంటే రాదు, అది రాదు రాదు రా రానే రాదు.
ముప్పై ఏళ్ళు
కానీ ఇది ఈ విషయంలో మటుకు ఇది government has to look into. But మొన్న చెప్పి నాకు ఆశ్చర్యం వేసింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేసి శాలరీ కట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను అన్నాడు. ఎవరు? రేవంత్ రెడ్డి, స్టేట్ గవర్నమెంట్ అనుకుంటాను. That is what they have told. This really అది జరగదండి. ఇది ఆల్వేస్ ఇది మదర్ ఇన్ లా ఫాదర్ in law అంటారు కానీ లాగా లీగల్గా, బట్ ఫారిన్ కంట్రీస్లో కూడా ఉంది. మదర్ ఇన్ లా వాటి మీద చాలా స్టోరీస్ వస్తుంటాయి, నడుస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి కదా. మైక్రో ఫ్యామిలీస్ అయిపోయి
ఇప్పుడు సెటిలైట్ ఫ్యామిలీస్ సెటిలైట్ ఫ్యామిలీస్ ఎవడికి మొగుడు పిల్లలు పెద్ద పిల్లలు, వాడు వాడు వేరే చోట ఉద్యోగం చేస్తున్నాడు. ఇదివరకు కాలంలో కొడుకు ఒకళ్ళు నచ్చకపోతే కొడుకు వేరే ఫ్యామిలీ పెట్టేవాడు. ఎదుర్కొండేది పర్వాలేదు. ఎప్పుడు ఏ తాతలు ఆ కాలం లేదంటారు, ఏం లేదండి. అప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు ఎట్లాగా ఉంది, ఏం డిఫరెన్స్ లేదు. ఇప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీ ఉంటే మళ్ళీ గొడవ వస్తూనే ఉంటుంది, క్వశ్చనే లేదు. బట్ పాతకాలంలో కంబైన్డ్ ఫ్యామిలీస్ లేవు, గొడవ పడేవాళ్ళు బయటకు రాలేక. అప్పుడు ఆడవాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి వేరే ఉద్యోగ సంపాదన లేదు. సో పిల్లలు ఎట్లా ఉన్నా, తను ఎట్లా ఉన్నా, ఎవరిని వాళ్ళ మీద బా బావలు బావమరుదులు కన్నేసేవాళ్ళు ఉన్నారే ఉండేవాళ్ళు. ఈ గొడవంతా ఉండేది. అందుకనే కాలువల్లో పడిపోవటం, చెరువు చెవుల్లో పడి చెరువుల్లో పడిపోవటం, ఈ చదవటం because of all this problem. Otherwise there is no problem. So this problem is always existing. ఇది ఆల్వేస్ ఇది ఇది పోదులేండి, ఇది పోదు.
అంటే ఈ ఈ గోల భరించలేక కొంతమంది వేరే దేశాలు వెళ్ళిపోయి అక్కడ.
అట్లా అది మగవాడు చేయాల్సిందేగా, అది మగవాడు చేయాల్సిందే కదా. మామూలుగా ఫ్యామిలీ అయితే ఇప్పుడు ఆడపిల్లలు కూడాను ఇది కూడా నాకు నాకు పెళ్లి కూడా చేసుకోవట్లేదు. చేసుకున్న అవతల వాళ్ళు ఏదంటే మీ చెత్తబుట్టలు ఉన్నాయా మీ ఇంట్లో అంటారు. ఈ చెత్తబుట్ట ఎవరు? మదర్ ఫాదర్ ఆడపిల్లడు. They are talking because that that's what has been. Garikapati గారు కొన్ని కొన్ని అట్లా బండకు బలగుద్దినట్టు చెప్తుంటాడు ఆయన without any hesitation. So the people people I mean girls also realized this problem is likely to occur. They don't want any problem in the family. ఒక్క ముహూర్తం ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కంట్రోల్ చేసుకుంటారు, వాళ్ళు మెల్లిగా చేస్తారు. They many people they control. Some people వాళ్ళకి ఈగో మగవాడి నేచర్ ఆడదానికి కూడా ఉండేటైతే ఇద్దరు కొట్టు కొట్టుకుంటారు. That is definite. ఆడదానికి ఆడదానిగా ఉండేట మటుకు she will try to adjust her family. That is the greatness in the family. Because she వాడు తనకి పిల్లలు ఇచ్చాడు, తన పిల్లలు పెరగాలి. అక్కడ తనకి పిల్లలు ఇచ్చాడు, తన పిల్లలు పెరగాలి. ఇచ్చిన తర్వాత ఆ పెద్ద మనిషి నిజంగా దేవుడే వీడు. Because he has given the life to the egg. That is the pro that is the thing. So she knows heart in hearts it's in that. So not normally she is a and more so she is a monogamy, is not polygamy. Man is a polygamy, she is a monogamy, basically monogamy, because she by nature she is like that. So అట్లా ప్రపంచంలో చాలా విషయాలు నడుస్తూ ఉంటాయి. సో కానీ ఇది తగ్గదండి. ఏదో మనం డిస్కస్ చేసాము, బట్ గవర్నమెంట్ చేయాల్సిన మటుకు ఇదండి. ఇది the male who selects the male or female, ఇది బాగా ప్రమోషన్ చేయాలండి. ఇప్పుడు I mean టీవీలో వచ్చే కమ్యూనికేషన్ పెరిగింది, వార్త ఇది పెరిగింది, వార్త ఇది పెరిగింది. అది పల్లెటూళ్ళలో బాగా వెళ్ళాలండి, వెళ్ళదు. ఎందుకంటే ఇక్కడ మేల్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా they don't want to put the blame on the son. అది వచ్చిన ప్రాబ్లం. అక్కడ ప్రాబ్లం వచ్చింది బేసికల్గా, లేకపోతే ఎప్పుడో వచ్చేది ఇది.